హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా కాశీరాజును బండానమున బండానమున కాశీరాజును దండగను ఓడించిన.
బండనమ్మున కాశీరాజును దండిగను
ఆ బండానమున బండానమున కాశీరాజును దండిగను ఓడించిన. దండబాలాజుండమంటూ బండానమున కాశీరాజును దండిగను ఓడించిన. మండలేతుల వరకైనను మండలేతుల వరకైనను మదవతులను సంగోడటనా.
ఎవరికైనను
మండలేతుల వరకైనను మదవతులను సంగోడటనా.
అండలేస్తున్న ఎవరికైనను
ఏమన్నాడు అన్నయ్య?
తమ్ముడు, ఆ కాశీ మహారాజు పెట్టినటువంటి స్వయంవరము వాళ్ళ పూర్వీకులు సంపాదించింది.
ఆ ఆ
వారికి తాత ముత్తాతల నుండి వస్తున్నదట ఒక ధనస్సు, మహత్తరమైనటువంటి ధనస్సు,
ఓహో
ఓరులకు దుర్భేద్యమైనది, ఓరులు లేపలేనిది, దుర్బలులకు లేవనిది, మహాబలులైతే లేపగలిగినది.
ఆ ఆహా ఆ ఆహా
అట్టి స్వయంవరంలోన ఆ ధనస్సు లేవనెత్తి మూడే మూడు బాణాల చేత మూడే మూడు బాణాల చేత ఆ రాజును ఓడించాలట.
ఆహా
వందల కొద్ది బాణాలు ప్రయోగించితేనే ఒక వీరుడు కూలిపోడు, ఓడిపోడు. అటువంటిది మూడు బాణాల చేతనే మా మహారాజును ఓడించిన వారికి తన ముగ్గురు బిడ్డల నుంచి పెళ్లి చేస్తాడట.
ఆహా ఇది స్వయంవరములము నియమం.
ఇగో ఇది స్వయంవర నిర్ణయం, నా నియమం.
శరణు మంచిది అన్నయాని శరణు గోరేవాడాను.
కరణు పరిస్థితి అన్నాయాని కరుణ
ఆ నిండు ముదము తోడుదాని అడుగులో నాదోటికి
కాదు కాదు నిండు ముదము
తండ్రి బాలా చూడము నీవు రాత్రిలో నా గెలచేదాము.
దండి బాల చూడాము
తండ్రి బాలా చూడము నీవు రాత్రిలో నా గెలచేదాము. అన్నయ్య,
తమ్ముడు,
నీవు నిండు ముదంబుతోడా నీవు అక్కడికి వెళతానంటున్నావు.
ఆ
కానీ నిన్ను గెలవాలంటే ఎవరి తరంబు కాదు, తప్పకుండా నీవు గెలుస్తావు అన్నయ్య.
ఆ తమ్ముడు ఒక్క మాట, అక్కడికి వెళ్ళడము నా బలాన్ని చూపించడానికి కాదు, నేను గెలచి పేరు తెచ్చుకోవడానికి కాదు.
ఆహా,
నా బలము నా పేరు ప్రఖ్యాతులు దశ దిశలకు తెలియను, అది విదితమే. కానీ ఇప్పుడు నేను స్వయంవరానికి వెళ్ళడానికి ముఖ్యమైనటువంటి ఒక కారణం ఉన్నది.
అది ఏమి కారణం అన్నయ్య?
చెప్పండివా?
ఆ చెప్పండి.
అరదుగను నేనే ఇప్పుడా, అరదుగను నేనే ఇప్పుడా, గనకలను కొని తెచ్చేదా.
అరముగనుండే నేను ఇప్పుడు గణితలను కొని తెచ్చేదా. ఇలమునంద పరిణయమ్ము దీపనాథును సోదారా. ఇలమునందగా పరిణయమ్ము దీపనాథును సోదారా. తమ్ముడు,
ఏమిటి అన్నయ్య?
స్వయంవరానికి వెళ్ళడము నా బలాన్ని చూడడానికి కాదు. దండి బలాఢ్యుడవు నీవు వెళితే నీవే గెలుస్తావన్నా, నిన్ను గెలిచేవాడు లేడు అన్నావు.
అవును అన్నయ్య.
నిజమే. కానీ నేను వెళ్ళ తమ్ముడు దండి బలాఢ్యుడనే కానీ నేను అక్కడికి వెళ్ళి స్వయంవరంలో నా ధనుసు లేవనెత్తుతాను, మూడు బాణాల చేత ఆ రాజును ఓడించుతాను.
అవును
కానీ ఆ ముగ్గురు అమ్మాయిలు తీసుకొని వచ్చి నీకు పెళ్లి చేస్తాను. నేనా బ్రహ్మచారిని, ఆ జన్మాంతరము నేను పెళ్లి చేసుకోను, బ్రహ్మచారిగా ఉండిపోతానని తండ్రి ఇస్పితమును తీర్చా. తండ్రి కోరిక ప్రకారము నేను శపథం చేశాను. నాకు పెళ్ళి అంటే అక్కరలేదు, ఆడవారితో అక్కరలేని వాడిని. కాబట్టి ఆ వారిని తీసుకొని వచ్చి నీకు పెళ్లి చేస్తా. కానీ పెళ్ళంటే నూరేళ్ల పంట, అది రెండు మనసులకు సంబంధించినటువంటి ఒక విషయం. మరి ఇప్పుడు నీకు పెళ్లి చేసుకుందామన్న కోరిక ఉన్నదో లేదో నిన్ను అడగాలి కదా. నిన్ను అడగకుండా నేను వెళ్ళి ఆ అమ్మాయిలను తీసుకొని వచ్చి పెళ్లి చేసుకో అంటే, అన్నయ్య నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, నన్ను అడగంది ఆ స్వయంవరానికి ఎందుకు వెళ్ళావు, ఈ అమ్మాయిలను ఎందుకు తీసుకొని వచ్చావంటే మన మాట పోతుంది, అమ్మాయిలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ తండ్రి కోపించుతాడు. కాబట్టి నీకు పెళ్లి చేసుకుందామన్న ఉద్దేశము ఉంటేనే నేను స్వయంవరానికి వెళుతా, ఆడ గెలిచి అమ్మాయిలు తీసుకొని వస్తా.
అన్నయ్య.
ఒకవేళ నేను ఇప్పుడు పెళ్లి చేసుకోనని నీవంటే మాత్రం నేను ఆ స్వయంవరానికి వెళ్ళను, అమ్మాయిలు తీసుకురాను.
అన్నయ్య చెప్పవలైనా?
నీ ఇష్టం ఏదో చెప్పు.
నా సంతోషమే అన్న.
శరణు మంచిది అన్నయ్య, ఇక శరణు చేసేవాడు.
కరుణ మంచిది అన్నాయాని కరుణ కలిగితే చాలుగా.
శరణు మంచిది అన్నయ్య, నీ కరుణ కలిగితే చాలురా. అరదుగను కాశీపురమున అరుగుడి జీవితాలో, అరుగుడి కాశీపురమున అరుగుడి జీవితాలో. అన్నయ్య, ఈ రాజ్యమే నీవు పెట్టిన భిక్ష. నీ సలహా వెంబడే ఈ రాజ్యము నడుస్తున్నది. నేను సామాంతులు ఈ రాజ్యంలో ఉన్నటువంటి అందరూ కూడా నీ మాట మీదే మేముంటున్నాము. కాబట్టి నీవు వెళ్ళి దానిలో గెలిచి ఆ ముగ్గురు కుమార్తెలను తీసుకువచ్చి నాకు పెళ్లి చేస్తానంటున్నావు కదా, తప్పకుండా నేను చేసుకుంటాను, నీవు వెళ్ళవచ్చు.
అవును.
ఇప్పుడు సంతోషము. నువ్వు పెళ్లి చేసుకుంటానంటేనే వెళుతాను.
తప్పకుండా అన్నయ్య.
ముగ్గురు అమ్మాయిలను గెలచి తీసుకొని వస్తాను.
సరే,
తప్పక నీకు పెళ్లి చేస్తాను, నీ ఇష్టమే కదా.
నాకు ఇష్టమే అన్నయ్య.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. కళ్యాణ గడియలు కలిసి వచ్చినప్పుడు అడగడము ముఖ్యము. అందుకని నిన్ను అడగడము పెళ్లి చేస్తున్నాను. పెళ్ళి అంటే అది జీవితానికి సంబంధించింది. ఒక్కసారి సరే అని మనం పెళ్లి చేసుకుని భార్యను ఆ భార్యతో కాపురం చేసి కలకాలము వందేళ్ళు కలిసి ఉండాలి.
ఇది మనకు వచ్చేటంటే మరి
ఇష్టం లేని భార్యతోని ఒక్కరోజు ఒక్కరోజు ఉండడమే కష్టము, ఒక ఏడు ఉండడమే కష్టము. కలకాలము కలిసి ఉండాలి. జీవితం ఉన్నంత వరకు నూరేళ్ళు కలిసి ఉండాలంటే మనసులు ఏకం కావాలి. భార్య మనసు భర్త మనసు ఏకమైతేనే ఆ సంసారం నూరేళ్ళు కాపురం ఉంటుంది. వాళ్ళకి ఇష్టం లేకుంటే మధ్యలోనే ఇసుకపోతుంది. ఆరు నెలలు కాకముందే విడాకులు అవుతుంది, పెళ్లి పెడాకులు అవుతుంది, పెళ్ళి అయిన తెల్లారే విడాకులు అవుతుంది. కాబట్టి నీ ఇష్ట ప్రకారం అయితేనే అమ్మాయిలు తీసుకుని వస్తాను.
సరే చిత్తం అన్నయ్య, వెళ్ళిరాండి
అమత్య, విన్నావు కదా తమ్ముని యొక్క మాటలు.
నాకు కూడా సత్తాను సావై.
నాకు కూడా నేను చస్తానా మొగలంజ కొడుకునైతే నాకొక్క పోరును చూడు.
మొగలంజ కొడుకున్నాను.
నడుచుకొని నడుచుకొని పంట అన్న కళ్ళు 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 నడుచుకుంటా అన్న.
కళ్ళు కళ్ళు
అరే ఇలా రా తమ్ముడు, ఇక నువ్వు రాని వాసమునకు వెళ్ళుము.
అన్నయ్య. సరే సరే అన్నయ్య.
ఏమో ఏమి చేస్తాడో పురాణం చేసుకో.
అమ్మతోడ నువ్వు హాయిగా ఉండు. విన్నావు కదా,
అయిందా?
తమ్ముని కూడా అడిగాను, తమ్ముని కూడా పెళ్ళంటే ఇష్టమే.
ఇష్టమే ఇక మొగ పోరడు.
ఇక మనం స్వయంవరానికి వెళ్ళి మన బలము ప్రయోగించి మన బల ప్రదర్శనను అక్కడ చూపించి గెలచి అమ్మాయిలు తీసుకుని వచ్చి తమ్మునికి పెళ్లి చేయాలి. బంగారు రథం సిద్ధం చేయి.
ఎప్పుడో రెండు కుక్కరంగా తినే.
గుర్రాలు లేవారా?
అరే అట్లా కాదయ్యా బియ్యం, అరే అట్లా కాదయ్యా బియ్యం లేనప్పుడు అవి అమ్మి బియ్యం తెచ్చినాయి.
గుర్రాలు ఏమైనాయి? గుర్రాలు ఏమైనాయి? గుర్రాలు నన్ను మనకు బియ్యం లేకుంటుంటాయా?
ఏమో మీ తమ్ముడు అమ్ము
కొన్ని వేల కొన్ని వేల ఎకరాల భూమి మా స్వాధీనంలో ఉన్నది.
ఎక్కడా?
ఈ రాజ్యాన్ని పరిపాలించేటువంటి మేము దేశానికి దేశకర్తలము. ఢిల్లీ హస్తినాపురాన్ని పరిపాలించే మాకు బియ్యం లేకుంటే గుర్రాలమ్మి గుర్రాలమ్మి తెస్తావా?
అరే అట్లా కాదయ్యా, మీరు కళ్ళు కాడ కుదబెట్టుకుంటలేరా?
రథం సిద్ధం చేయి.
ఇటే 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 జనాకర్షణ పడి తప్పి అటు చూడాల, ఏ మాట సావడైనా అటే అనాల.
విన్నావా? వెడలుచూనున్నాడా కాశీపురమునకు, వెడలుచూనున్నాడా కాశీపురమునకు. బంగారు వలు వలు దాల్చియు గడియలో నన్నే కరిగవనుడనై. గొడలకు బంగారు వలవలు దాల్చియు గడియలోన నేరధరుడు నడై వడలు చూనున్నాడా కాశీపురమునకు. సరుగిరులల్లను దాటి కాశీ పురమును చేరగా సరసము తోడుతా.
ఏ ఏ
అరే ఆగరా, ఆగరా,
ఏ అబ్బా అబ్బా ఏ
అరే ఆగరా, అరే ఆగరా,
ఇది ఆగుతలేదు.
అరే గుర్రాన్ని రథానికి కడితే గుర్రాలు ముందు కురకాలే, కానీ వాటి మూతులు తిప్పుకొని నాకెదురుగా ఉరికొస్తానే వేరా.
కళ్ళము
మేత లేక
మిగతా పచ్చిగడ్డి పెట్టలేదా?
బొడిగరాలు బాగా ఉక్కిపించిన
పచ్చిగడ్డి పెట్టలేదా?
ఎవడు పోతాడు? పాములు బుషి బుషమంటున్నాయి,
మరి తవుడు పెట్టపోయినావు,
అది దొరుకుతలేదు.
మిల్లు తవుడురా.
అది కర్రీగా ఉన్నది.
లేకపోతే శనగలను నానబెట్టి గుర్రానికి పెడితే బలంగా ఉరుకుతుంది.
అంతేనా? అది ఎప్పటి వెనుకకే.
సరుగిరులల్లను దాటి కాశీ పురమును చేరగా సరసము తోడుతా. మన రాక కాశీ మహారాజుకి ఎరింగించవలేను.
తెలియజేయిపో.
ఆ రథమును అల్లంత దూరాన ఆ రథాలను నిలిపిన చోట రథాన్ని నిలుపుకో.
బల్ల కింద బండ పెట్టను ఇది.
ప్రైవేటు
అబ్బా
స్థలము. కాశీ మహారాజుకి అభివందనాలు.
వర్ధిల్లుము.
హస్తినాపురి పట్టణాన్ని పరిపాలించువాడను శంతన మహారాజు గంగాదేవి కుమారుడను, గాంగేయ బిరుదాంకితుడను, భీష్మనామధేయుడను.
కుర్చీ అనుకో, కుర్చీ తెప్పో. మరి మంత్రి శేఖర, అతను ఆసారం వేయము.
అరణ్యవాసములోన అంబ అందరికన్నా పెద్దది అంబ. ఆమె మనసు నా మనసు కలిసినది. వరానికి వచ్చి ఆ ధనసును లేవనెత్తి మూడు బాణముల చేత లేవనెత్తిన వారికి నా ముగ్గురి కన్యలిస్తానని శపథము చేసి శుభపత్రికలు వంగ వంగ కళింగ కాశ్మీర నేపాల సవీర సౌరష్ట్ర యాభై ఐదు రాజులకు పంపించగా అది కూడా నా వద్దకు వచ్చింది. అరణ్యవాసములో కలిసిన అమ్మాయి స్వయంవరానికి వచ్చి నువ్వు గెలచినా గెలవకుండా నిన్నే పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చింది, అభయం ఇచ్చింది.
చాలా
ఇప్పుడే నేను కాశీనగరానికి వెళ్ళి అట్టి స్వయంవరములోన రాజులు చూస్తుండగా
అంత కవర్ అవుతుందా?
కొంచెం
ఆ ధనసును ఒక చేత లేవనెత్తి మూడు బాణముల చేత గెలచి ఆ ముగ్గురి కన్యలు తీసుకొని వచ్చేదగాక ఒక్కసారి వస్తున్నారు. తేరు నడిపించగాను పూరి వెంక మీరగాను
ఆ తేరు
సారు జనులేకములను వీరుడాని పోడగాను తగవాడలు చూడగాను తేరు నడిపించదాను పూరి వెంక మీరగాను
ఆ తేరు
సూరిగట్టు వచ్చినట్టి గాలి దండములాను ఆ సూరిగట్టు వచ్చినట్టి గాలి దండములాను
ఆ తూలి
సారరోగ విధములను విధముల నడగాను, పొగడగాను, తగువారను చూడగాను, పేరు నడిపించదాను, భూరి వర్గ వీరగాను.
ఆ నేను నడిపించదాను.
ఉండండి ఉండండి అమ్మా, ఏం కాదు
రాను రాను కాశీనగరానికి వచ్చాను. ఇక్కడ ద్వారపాలకుడు ఉంటాడు, ప్రధాని అమత్యశేఖర.
ఏం కాదు ఏం కాదు, ఉండదు, ఇక్కడ తిరుగుతాం.
ఎవరైనా మీరు?
సౌంబకాపురి పట్టణమును పరిపాలించేవాడు సాల్వ మహారాజు వచ్చాడని మీ రాజుతో చెప్పు.
మరి నువ్వు ఇక్కడనే ఉండు మరి. అయ్యా,
ఆ ఏమిటది?
సాల్వ మహారాజు వచ్చాడు, మన దర్బార్ కాడ నీళ్ళు ఆడతాడు, ఇక్కడికైనా నేను డెలివరీ అయినా.
ఇటు ఇటే అన్న ఏమైనా ఈ సింధులకి చెప్పు, అటు వాళ్ళకి చెప్పు, పాప జరుగుతుంది.
సహుంబకాపురి పట్టణం పరిపాలించేవాడైనా సాల్వుండు వచ్చాడు. అడుగుడు, సాల్వుండు వచ్చాడని పలుకుతుంటివా?
ఏమైనా ఇటే ముఖం పెడతాడు. ఆడ వీడియోగ్రాఫర్ వచ్చాడు, అటు బట్టే ముఖం అంటే ఇంతలేడు.
సరే, తగినటువంటి యొక్క ఆసారం వరకు కుర్చీ తీసి అతనికి వేయము.
ఇగో ఎప్పుడు చేసినే ఇదే
ఇప్పటి మాట వాళ్ళకి విననే పోలే.
ఏమన్నాడురా?
ఏమి లేదు, నిన్ను కూకుండు అన్నాడు.
సింహాసనం వేస్తున్నాను, ఇక్కడ కూర్చోమని చెప్పాడా?
కూర్చో కూర్చో. ఇంత అగ్గిదేనా
ఓ కాశీ మహారాజా,
మరే మంత్రీశ్వర,
అయ్యా.
ఏ మీరు
మన యొక్క ధనస్సు ఎనగా బాణము.
ఒక్క మోని కూడా
అయినాడు నా యొక్క తాతలు సంపాదించినటువంటి ధనస్సు, ఆ ధనస్సును తీసుకువచ్చి అక్కడ పెట్టుము.
ఆయనదే చాలు.
అప్పున్నదా అంత దుమ్ము అనేక దుమ్ము కాళ్ళతో మొత్తం తండ్రి పాలు
అయినా ఎటువంటి యొక్క రారాజులు ఆరుగురు రాజులు పదహారు వేల చక్రవర్తులు అంగ వంగ కళింగ కాంబోజ నేపాల బర్బర సింధు సమీలన ఇరవై ఒక్క యాభై ఆరు దేశంలో నుండి పత్రికలు లీకించాను.
ఒకటి పో
వారందరూ వచ్చారు. కానీ ఎవరైనా ఈ యొక్క భారమును లేవనెత్తి మూడు భార్యల చేత ఈ ధనుసు లేవనెత్తి మూడు భార్యల చేత నాతో యుద్ధం చేసినటువంటి వారికి నా కన్యలను ముగ్గురునిస్తానని వాగ్దానం చేశాను.
అయ్యో
అందుచేత ఎవరో ముందుకు రండి, ఈ భారమును లేవనెత్తండి, ఈ ధనస్సును.
స్వయంవరం ప్రకటించాడు. సెలవేనా రాజు స్వామి,
ఆ
ఈ యొక్క గాండీవమును ఒక చేత లేవనెత్తి మూడు బాణముల చేత మిమ్మల్ని గెలిస్తే మీ ముగ్గురు పుత్రికలిస్తారని మీరు శపథము చేసి స్వయంవరమును ప్రకటించారు.
ఆ
ఇదే కదా?
అవును.
అది కాదు, మాలాంటి రాజులను వీరాది వీరులైన యుద్ధ యుద్ధములోన వీరాది వీరులైన రాజులను చరిచక్రవర్తులను చెండాడడము అది మాకు బలము. తుచ్చమైన ఈ యొక్క ధనసును లేవనెత్తడమా, తుచ్చమైన పని చెప్పడమా మాలాంటి రాజులకు తగని పని.
ఏమిటయ్యా ఇక్కడికి వచ్చి దిక్కు నిలుగుతున్నావు, బాగా మాటలాడుతున్నావు. కానీ ఎవరే కాని ఎటువంటి రాజులు కాని ఈ భానువులు లేవనెత్తినటువంటి వారికి నా బిడ్డలను ఇస్తానని కాళ్ళు కడిగి కన్యదానం చేస్తానని పలికాను. నీవు చేయగలిగితే చేయము.
నువ్వు ఆగు, నువ్వు ఆగవయ్యా.
నా
దా యమధర్మరాజు
యమల సావిత్రి, నా పేరు యమధర్మరాజు.
వాడంటాడు కానీ
చచ్చిపోయిన వాళ్ళను యమలోకానికి తీసుకుపోతాను జీవులను. కాశీరాజు ముగ్గురు కుమార్తెలట, ఒక్క ఏలుతోటి లేవడతాను, ముడుగులతోటి లేవడతాను.
ధనసు
ఆ ధనసు అది ఎంతటిది? నా భార్య పేరు సీత, నా పేరు యమధర్మరాజు, నా తమ్ముని పేరు కుంభకర్ణుడు. యమల సావిత్రి, నా ఏరుగబోయే లోట ఏది?
తేజం.
యమల.
కాశీ మహారాజా, కాశీ మహారాజా
అక్కడక్కడ బస్టాండ్ ఉన్నది నీ ఏరగబోయే లోట.
ఆహా, వక్రమ విక్రమ పరక్రమ వేతున్నారు హరివీర భయంకరుండరు అతల సుతల రసాతల. మా మామ మా మామ వాడు ఎర్రసీమ అంటోడు. ఆ ఎర్రసీమ తీసుకువచ్చి నా కాలి కింద రాసి ఆ ధనుసును లేవట్టి అతల సుతల నేను రసము పిండి తాగి మా మామను ఒక్క చుట్టుకు తెచ్చి ముక్కుల వేసుకొని ముగ్గురు కుమార్తెలను సంకల పెట్టుకొని ఒక్కదాని భుజం మీద, ఒక్కదాని తొడ మీద, ఒక్కదాని నా ముక్కు మీద.
రసం బింది తాగదా సుతల అతల రసం బింది తాగదా రసం బింది తాగదా అది మెడల గుడ్డ మీద ఇది లెక్కయా? ఏ కాశీరాజా దిగు దిగవయ్యా.
ఏ కాశీరాజా,
ఎవరది?
అమ్మా
ఏందా మామ?
ఎవడురా నీవు?
నా పేరు యమధర్మరాజు.
అయినా
ఎగ దెంగల్లా ఇరగ దెంగల్లా
దేన్ని దేన్ని
నీ దానాన్ని ధనస్సును.
మరే ఎవరు నీవు?
నా పేరు యమధర్మరాజు.
దక్షిణ దిక్పాలకుండమైన అర్జుడు.
ఓ
దక్షిణ దిక్పాలకుండ మీద ఏముండవా?
యముండను, కాల యముండను
ఏముండా
మరేమిటి ఇక్కడ నీకేమక్కిన వచ్చితివి? ఎవరు ప్రాణము తీస్తారు వచ్చిన?
స్వయంవరానికి వచ్చిన
లేదు. స్వయంవరం వచ్చి ఈ గెలసి ధనసును లేబట్టి నీ ముగ్గురు కుమార్తెలను పెళ్లి చేసుకొని నిన్ను ఎర్రచీమ తిరగ నలచి ముక్కుల వేసుకొని పోతరా మా అమ్మ.
గెలిచి నీ ముగ్గురు పెళ్లి చేసుకుంటా.
మూర్ఖుడా, ఏమిటి నీ యొక్క మాటలు? ఇది లేవనెత్తు.
ఏంట్రా
లేవనెత్తు, నీ పరం చూస్తా.
మామ?
ఏటవు అందరి బలమరుడు అందరి బలమరుడు లేవనెత్తి ఏమన్నా లేచింది.
రేయ్ రేయ్ లే లేరా, ఎవరు నీవు?
ఏమిరా
ఎవరుడా నీవు?
ఆగవయ్యా, ఇది ఫస్ట్
ఏమిటది?
ఫస్ట్ ఒకటి మూడు సార్లు అన్నావు కదా నువ్వు, మూడు సార్లు అన్నావు.
ఏముండా?
చెన్నూరు తోమలో జెండా, ఆ జెండా కింద నువ్వు బండ.
నీ గుద్దల
ఒరేయ్
అది పాట పాట మొత్తం పాడు.
ఏమిరా, ఏమిటి నీకేమన్నా పాట వస్తుందా?
మొత్తం వాడు
అడబోదం రాట గరడాట పడి ఏ చోట ఉన్నాడు అడబోదం రాట గరడాట పడి ఏ చోట ఉన్నాడు.
ఏ ఆర్మాని
నువ్వేనా సబ్జెక్ట్ అయిపోయావు తల్లి.
మాయ విష్ణు పెంచినాడా పెంచినాడా పడు మామిడి చెట్టు వేసినాడా.
ఆ చెన్నూరు తోమాల జెండా
చెన్నూరుతో మరో జెండా, ఆ జెండా కింద నువ్వు బండ, ఈ గుద్దల తగ్గడు జెండా, ఈ గుద్ద జెండ.
నీకు.
ఒరేయ్ ఎవరిని అంటున్నావురా?
ఏ మా బామ్మర్ది, మా
నా పాలోణ్ణి,
నీ పాలున్నా?
బామ్మర్ది
నా మూగండి.
సరే, ఏమిటి ఇప్పుడు నువ్వు లేవనెత్తుతావా?
ఆ
ముక్కు రాకి బస్కెత్తి చెల్తావా?
ఒక్కటైంది, ఒక్కటైంది, ఇక రెండు ఉన్నాయి.
ఏ రెండు ఉన్నాయి మా అమ్మయ్య.
అది ఆ లేవనెత్తు. ధనసుందరి
మా
ఇదో లెక్కానే నాకు.
నాకు లెక్కానయ్య ఇది.
కట్టెల మోపులు మోరంచ పోయి కొంచెం లేపుతా.
మోరంచ పొంటి చేపల పోయి కట్టెల నేను పోయి మొత్తం పెద్ద పెద్ద మోపులు కట్టుకొని తోక
తోక మోపులు
ఎత్తుకొని వచ్చిన
మోపులను పేర్చుకొని నెత్తి మీద పెట్టుకొని ఒక ఏలతోటి పట్టుకొని వస్తా మోపు.
ఇది ఎంత అంటావు?
ఇది ఎంతటిదా మా అమ్మ?
సరే లేవనెత్తుమురా.
లేబడతానరా మా అమ్మ.
నన్ను లేస్తాందా అని ఎత్తలేదా?
ఇక చూసుకొని ఆగయ్యా, లేస్తాది లేస్తాది లేస్తాది, ఆగు
అరే లేస్తాందా లేస్తలేదా?
సరే ఏమైందిరా?
మాకు.
అదే
మళ్ళొక్కసారి మా అమ్మయ్య
ఇక ఇప్పుడు లేస్తుంది,
ఎక్కడ దాని ప్రభావం మీకు తెలియదు.
వెంకటి గాని ప్రభావము నువ్వు తెలియదు.
నాకు తెలివనే కాదు.
ఇక లేస్తుంది.
ఇది చిన్న ఆయన
నా చిన్న ఆయన కెరక నా మర్మమంత ఆ మూగనికి.
ఏది మూగయ్యకు అయితే వాడి దగ్గర లేపుతావా ఇప్పుడైనా?
ఓ ఏమిరా సుందరి మానవుడు అంటే ఒక రబలయ్య అనుకోరా నాయన పిచ్చి పూలయ్య.
అరే
ఏందా ఊపుస్తాను?
అరే.